హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను పల్లీ పొడితో గుత్తొంకాయ చూపిస్తున్నా. అందరు పల్లీ పొడి కదా అనుకుంటారు వేసేది, అట్లా కాదు, ఈ పౌడర్ వేరు అన్నమాట. ఏంటేంటంటే ఫస్ట్ మనం పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం కొబ్బరి, ఎండుమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆ తర్వాత అందులో రెండు ఎండుమిర్చి చెప్పాను కదా, ఆ తర్వాత మిర్చి పౌడరు, వెల్లుల్లిని వేసుకొని కొంచెం పసుపు వేసుకొని వేసుకొని ఇది మొత్తం వేయించుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని ఓకే ఈ పౌడర్ని అయితే మనం ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే నాకు ఈరోజు టైం లేదు కాబట్టి మీకు పౌడర్ మొత్తం చెప్పాను అనమాట ఎట్లా చేసుకోవాలనేసి. వాటిని అన్నింటిని వేయించుకున్న తర్వాత మీరు మిర్చి పౌడరు, వెల్లుల్లి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఆ పౌడర్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మనం అయితే కర్రీ స్టార్ట్ చేసుకుందాము. అయితే ఆ కర్రీ కోసం నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నా. మీతోన తెల్ల వంకాయలు లేవు అనుకుంటే మీరు నల్ల వంకాయలు కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టార్ట్ చేసుకోండి, చాలా చాలా బాగా అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నా, ఇందులో ఆయిల్ వేసుకున్నా. ఆ తర్వాత మనము ఇందులో చెక్క, షాజీరా, లవంగా, కొంచెం జీలకర్ర, రాతి పువ్వు, ఇలాచి ఇవి వేసుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత ఒక రెండు గరిటెల ఉల్లిగడ్డ వేసుకుందాము. ఓకే, ఇది కొంచెం వేగిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసుకుందాము, కలుపుకుందాము. ఉప్పు ఎప్పుడైనా సరే వంకాయల్లో ఫస్టే వేసుకోవాలి, వంకాయలు చేదవ్వకుండా ఉంటుంది కూర. నెక్స్ట్ రెండు గరిటెల టమాటాలు అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాం. బాగుంటుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది ఈ పొడితో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఓకే, ఇంకా కలుపుకుందాం. నాకు లెంత్ ఎక్కువ లేకుండా మీకు చిన్నగా చూపిస్తా కాబట్టి నేను మగ్గేది చూపించకుండా మీకు మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ మగ్గిపోయిందన్నమాట కూర కూడా. ఇప్పుడు మనం చేసుకున్న పొడి, పల్లి అన్నీ కలిపిన పొడి అన్నమాట ఈ పొడి. ఇది కలిపేసుకోవాలి. ఇది బాగా మగ్గనివ్వాలి చిన్న మంట పైన. మగ్గిపోయింది ఇది కూడా. ఓకే, ఇప్పుడు చింతపండు మనకు పులుపు ఎంత కావాలనేసి చూసుకొని చింతపండు పిండుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఒక పౌడర్ చేసుకునేది ఉంటుంది. అయితే అది ఇక్కడ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకున్న పౌడర్ అన్నమాట. కొంచెం చక్కెర వేసుకున్నా నేను, బెల్లం లేదు నాతోన, చక్కెర వేసుకున్నా. మీరు బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వీడియో వెనక్కి ముందుకు అవుతుంది, మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఏం కాదు ప్రాబ్లం, అర్థమైతే అవుతుంది, బట్ కొంచెం వెనక్కి మునక్కి అవుతుందన్నమాట. వాటర్ అయితే పోసుకున్నా, ఉప్పు చూసుకున్నా. ఇంకోటి జీలకర్ర కొంచెం, మెంతి పొడి కొంచెం కంపల్సరీ చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ధనియాలు పొడి వేసుకున్నా, స్కిప్ అయింది. ధనియాల పొడి అయితే మీరు వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఓకే, నాకైతే పల్లి పొడి గుత్తొంకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఒక మసాలా పొడి ఒక్కటి స్టార్టింగ్ చేసుకోవాలి కాబట్టి అదొక్కటే పని అవుతుంది. తర్వాత ఒక పది పదిహేను నిమిషాల్లో ఇంత మంచి కర్రీని అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లేట్ అవుతుంది అనుకుంటే ఇదే కర్రీని మీరు కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్స్ చేసుకున్నారంటే మీకు అదే కర్రీ కూడా ఇంకా తొందర అయిపోతుంది. ఒక టూ విజిల్స్లో మన వంకాయ కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. అయితే అది ఎట్లా అంటే మొత్తం కలిపేసుకొని ఉడికించుకున్న తర్వాత మూత అది వాటరు చింతపండు పోసేసి మూత పెట్టుకోవడమే, ఏం ఉడికించాల్సిన అవసరం లేదు. మూత పెట్టేస్తే ఒక టూ విజిల్స్లో ఇది కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పల్లి గుత్తొంకాయని. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.